కొలస్సీ పత్రిక పై ధ్యానాలు-(13వ భాగం).
ఆ కుమారుని యందు మనకు విమోచనము ఉన్నది. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించడానికి మునుపటి ధ్యానంలో 3 కారణాలను చూసాం. ఇప్పుడు మరొక కారణాన్ని ఈ వచనంలో చూద్దాం. దేవుని ప్రియకుమారునిలో మనకు విమోచన ఉంది. విమోచన అనే పదం గ్రీకు భాషలో అపోలుట్రోసిస్ అనే పదానికి తెలుగు అనువాదం. బానిస వ్యవస్థ ఉన్న ఆ కాలంలో ఈ పదం అందరికీ సుపరిచితమైనదే. ఈనాడు మనం కూరగాయలు కొనుక్కోవడానికి మార్కెట్కి వెళ్తుంటాం కదా. ఆనాడు బానిసలను ఎవరైనా కొనుక్కోవాలంటే బానిసలను అమ్మే అంగడికి వెళ్ళేవారు. బానిసను అమ్మే వ్యక్తి చెప్పిన ధరను చెల్లించి ఆ బానిసను తమ సొంతం చేసుకునేవారు. ఆ విధంగా కొనబడినవాడు బానిస, అతన్ని కొనుక్కున్నవాడు యజమాని. కొనబడిన బానిస ఒక వస్తువు మాదిరిగానే పరిగణించబడేవాడు. అతనికి హక్కులు ఉండేవి కావు. అతడు యజమానిని ఏ విషయంలో కూడా ప్రశ్నించకూడదు. అందుకనే బానిస అంటే ప్రాణం ఉన్న వస్తువు, వస్తువు అంటే ప్రాణం లేని బానిస అని అరిస్టాటిల్ అన్నాడు. ప్రభు అయిన యేసు విమోచనా క్రయధనంగా తన ప్రాణాన్నే అర్పించాడు. గలతీ 3:13 ప్రకారం క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రపు శాపం నుండి విమోచించాడు. తీతు 2:14 ప్రకారం ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించాడు. గలతీ 1:4 ప్రకారం ఆయన మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచించాలని మన పాపాల నిమిత్తం తనను తాను అప్పగించుకున్నాడు. గలతీ 4:5 ప్రకారం మనం దత్తపుత్రులం కావాలని ధర్మశాస్త్రానికి లోబడి ఉన్న వారిని విమోచించడానికై క్రీస్తు ధర్మశాస్త్రానికి లోబడ్డాడు. మొదటి పేతురు 1:19 ప్రకారం అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మనం విమోచింపబడ్డాము. ఈ వచనాలన్నింటి నుంచి క్రీస్తు యేసు మనల్ని తన స్వరక్తంతో కొన్నాడని తేట తెల్లమవుతోంది. విమోచన క్రయధనాన్ని క్రీస్తు ఎవరికి చెల్లించాడు? సాతానుకే అని క్రీస్తు శకం 185 254 సంవత్సరాల మధ్యకాలంలో జీవించిన ఒరిగెన్ అనే సంఘ పెద్దరోజు చెప్పాడు. కానీ ఇది పూర్తిగా వాక్య విరుద్ధమైన మాట. సాతానుగాడు మనల్ని చెరపట్టాడు. 2 తిమోతి 2:25. మనం పాపానికి బానిసలుగా ఉండేవాళ్ళం. రోమా 6:17. అయితే సాతానుగాడు పాపము కూడా మనల్ని బంధించడానికి దేవుడు వాడుకున్న పనివాళ్లే.
నేరస్తుణ్ణి పట్టుకుని బంధించడానికి మన ప్రభుత్వాలు పోలీసులను నియమించుకుంటాయి. పోలీసులు నేరస్తులను పట్టుకుని వారిని సంకెళ్లతో బంధిస్తారు. సాతానుగాడు పోలీసు అధికారి లాంటివాడు. అయితే వాడు క్రూరుడు కూడా. పాపం అనేది సంకెళ్ళు లాంటిది. అయితే దేవుడే సాతానుగాడిని పాపపు సంకెళ్లను ఉపయోగించుకుని మనల్ని బంధించాడు. గలతీ 3:22లో లేఖనము అందరినీ పాపములో బంధించెను అని చెప్పబడింది. ఈ వచనంలో లేఖనము అనే పదం దేవుడు అనే పదానికి పర్యాయ పదంగా వాడబడింది. రోమా 9:17లో, గలతీ 3:8లో కూడా లేఖనం అనే పదాన్ని దేవుడు అనే పదానికి పర్యాయ పదంగానే పౌలు రాశాడు. కాబట్టి మనుషుల్ని తమ పాపాలను బట్టి పాపపు సంకెళ్ల చేత అపవాదిని ఉపయోగించుకుని బంధించినవాడు దేవుడే. ఎందుకంటే మనం చేసే పాపాలు దేవుని స్వభావానికి శాసనాలకు విరుద్ధమైనవి. మన పాపాలు దేవునికి హేయమైనవి, ఆయాసకరమైనవి, అవమానాన్ని కలిగించేవి. పాపాన్ని రుణంతో లేఖనాలు పోల్చాయి. మత్తయి 6:12, 18వ అధ్యాయం 23 నుంచి 35 వచనాలు. పాపం చేయడం అంటే దేవుని మహిమను దొంగిలించడమే. మనం ఎవరిదైనా వస్తువు దొంగిలిస్తే తిరిగి చెల్లించవలసింది ఆ వ్యక్తికే కదా. మనం పాపం చేస్తూ దేవుని మహిమను దొంగిలిస్తున్నాం. అందువల్ల మన పాపానికి రుణం చెల్లించాల్సి వస్తే అది దేవునికే చెల్లించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు తన ప్రాణంతో మన పాపాలకు రుణాన్ని తండ్రి అయిన దేవునికే చెల్లించాడు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు చెల్లించిన క్రయధనాన్ని అంగీకరించాడు. మన పాపపు రుణాన్ని మాఫీ చేశాడు. అమెరికాలో న్యూ ఇంగ్లాండు అనే ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో ఒక వాడరేవు కూడా ఉంటుంది. ఆ వాడరేవుకు దగ్గరలో ఒక చిన్న అబ్బాయి నివసించేవాడు. ప్రతిరోజు చేపల వేటకు వెళ్ళి వచ్చిన బోట్లను చూడడం ఆ అబ్బాయికి ఇష్టం. ఒకరోజు సొంతంగా తను కూడా ఒక బోటును తయారు చేద్దామని అనుకున్నాడు. ఆ బోటును తయారు చేయడానికి అతనికి కొన్ని వారాల సమయం పట్టింది. చివరికి అతడు సముద్రపు ఒడ్డుకు వెళ్ళి తాను తయారు చేసిన బోటును ఎంతో ఆనందంతో నీళ్లలో వదిలాడు. కొంతసేపు అయిన తర్వాత గాలి వేగం ఉధృతమయ్యింది. ఆ చిన్న బోటు సముద్రంలో కొట్టుకుపోయింది. ఆ అబ్బాయి హృదయం మొక్కలైపోయింది. దాదాపు నెల రోజుల పాటు ఆ అబ్బాయి తన బోటు ఒడ్డుకు కొట్టుకొచ్చిందేమో అని చూసుకోవడానికి ఆ సముద్రపు ఒడ్డుకు వచ్చేవాడు. నిరాశతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయేవాడు. చివరికి ఒక రోజున మార్కెట్లోని షాపులో తన బోటును చూశాడు. ఆనందంతో వెళ్ళి ఆ బోటు తనదేనని, దానిని తనకివ్వమని ఆ షాపు యజమానిని అడిగాడు.
ఇది నీకు కావాలంటే నువ్వు $2 చెల్లించాలి అని ఆ షాపు యజమాని అడగడంతో చేసేదేమీ లేక తన జేబులో నుంచి $2 తీసి ఆ షాపు యజమానికి చెల్లించాడు. తన బోటును తిరిగి తన సొంతం చేసుకున్నాడు. ఆ షాపు దగ్గర నుంచి తిరిగి వెళ్ళిపోతూ, ఓ చిన్న బోటు, నువ్వు 2 సార్లు నా దానివయ్యావు. నేను నిన్ను తయారు చేశాను కాబట్టి నువ్వు నాదానివి, ఇప్పుడు నిన్ను కొన్నాను కాబట్టి నువ్వు నాదానివి అని అన్నాడు. ప్రభు అయిన యేసు కూడా ఆ చిన్న అబ్బాయి మాదిరిగానే మనతో ఇలా అంటున్నాడు, నువ్వు నా సొత్తు. నేను నిన్ను సృష్టించాను కాబట్టి నువ్వు నా సొత్తు. నేను నా రక్తంతో నిన్ను కొన్నాను కాబట్టి నువ్వు నా సొత్తు. 1 కొరింథీ 6:20. మన యజమాని క్రీస్తే. మన పైన సర్వహక్కులు ఆయనకే ఉన్నాయి. మన యజమానిని మనం స్తుతించాలి. మన యజమానికి మనం అంకితమైపోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.